చెప్పరా అంటే
వాసు, నాకు చాలా టెన్షన్గా ఉందిరా.
టెన్షన్ దేనికిరా?
ఇక్కడ ఫెయిల్ అయితే ఏ భార్య అయినా భర్త మొహం మీద తూ నూసి వెళ్ళిపోతుందట కదరా.
ఎవడు చెప్పాడు నీకు? కొంపతీసి మన కొండబాబు కూడా?
కాదురా, మా ఊరు పశువుల డాక్టరు సొల్లు సోంబాబు.
ఆడి మొహం. అయినా నువ్వు ఫెయిల్ అవుతావు అన్న ఆలోచన నీకెందుకు వచ్చిందిరా?
నా బాడీలో పార్ట్స్ కండిషన్ చూస్తుంటే అలానే అనిపిస్తుంది.
Imaginary fear is always danger than real experience.
అంటే
జరగబోయే దానికన్నా దాన్ని ఊహించుకుని భయపడడం ప్రమాదకరం రా. అదే నువ్వు చేస్తున్న తప్పు, ఇడియట్.
మీ సైకాలజిస్టులు ఇలాంటివి చాలా ఈజీగా చెప్పేస్తారు. ప్రాక్టికల్గా అనిపించే నాలాంటి వాడికి తెలుస్తుంది ఆ టెన్షన్ ఏంటో.
అయితే నన్ను ఏం చేయమంటావు?
ఆ క్వశ్చన్ నేను అడగాలి,
అయితే ఓ పని చేయి, ఈరోజు శోభనం క్యాన్సిల్ చేసి ధైర్యం ఉన్న రోజు పెట్టుకో.
దానికి నా భార్య ఒప్పుకోలేగా.
నీ భార్య ఒప్పుకోవడం ఏంట్రా పొట్టినా? రేయ్, నీకు విషయం చెప్పనా? వాళ్ళు నో అన్నా కూడా మనం పశువులా ప్రవర్తించి మన కోరిక తీర్చుకోవచ్చు. కానీ మనం నో అంటే వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. అది మనకు దేవుడిచ్చిన వరం రా.
అంతేనంటావా?
యా.
Thanks రా, నాకు ధైర్యం వచ్చింది. శోభనం అంటే భయం పోయింది. ఇప్పుడు now I'm okay.
వీడికి ఇప్పుడు నేను ఏం కౌన్సిలింగ్ ఇచ్చాను, ఎంత రియలైజ్ అయ్యాడు? ఓ పార్టీ నెంబర్ 3. చెప్పరా కొండబాబు, ఏంటి పరిస్థితి?
ఒరేయ్, నాకు చాలా బాధగా ఉందిరా.
దేనికమ్మా?
మన ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యి ఉండి కూడా ఒకరి పెళ్ళి ఒకరు చూసుకోలేకపోయాంరా.
నువ్వే కదరా 100 సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి బ్రహ్మాండమైన ముహూర్తం రాదని ముగ్గురు ఒకేసారి పెళ్లి చేసుకున్నట్టు చేసావు.
అవునరా, నిజంగా ఇది వండర్ఫుల్ ముహూర్తం.
అందుకేనా పెళ్లి మండపంలో నీ బామర్దుల చేత తన్నులు తిన్నావు.
ఈ విషయం నీకెవరు చెప్పారా?
టీవీ నైన్ వాళ్ళు ఇంత గొడవ ఏంటి?
మా మేనత్ కూతురు వాణిశ్రీ ఉంది కదా, అది నా మరదలని తెలిసినా నా బామర్దులు కనీసం మర్యాద కోసం టిఫిన్ తినమని అడగలేదురా.
ఉంటే అందుకని మీ ఆవిడకి విడాకులు ఇచ్చేస్తున్నావా?
అవునరా, నేను అన్నది తప్ప?
తప్పు కాబట్టి పిచ్చకొట్టుడు కొట్టారు,
అదేంట్రా నువ్వు వాళ్ళనే సమర్థిస్తున్నావు?
లేకపోతే నేను సపోర్ట్ చేయాలా? ఒరే నీకు విషయం తెలుసా, వాళ్ళు కాబట్టి నేను తన్ని వదిలేశారు. అదే నేనైతే తవ్వి గోతిలో పారేసేవాడిని గాడిద.
ఒరే, ఓ బెస్ట్ ఫ్రెండ్గా నన్ను ఓదార్చడం పోయి నన్నే తిడతావా?
లేకపోతే
నిన్న నా దోస్త్ అని చెప్పుకోవడం చాలా సిగ్గుగా ఉందిరా.
ఏడిసేవు లేదవా?
ఇంకెప్పుడు ఫోన్ చేయకు.
ఆ అవసరంలో పెడే ఆ కట్టి ఫో.
కటిఫ్, నీతో కటిఫ్ రా.
No problem.
రారా రా రా, ఏం భయపడకు. చెప్పాను కదా, అదేరా పొద్దున్న చెప్పాను కదా మా ఫ్రెండ్ ఏకలింగం గురించి.
ఏం చెప్పావురా?
శోభనం గదిలో ఫెయిల్ అయిపోయి
ఎగ్జాక్ట్లీ. చూసా ఎలా అయిపోయాడు? బాగా చూడు.
ఇతన్ని ఎందుకు తెచ్చా ఇప్పుడు?
నీకు ఎవిడెన్స్గా చూపెడదామని.
పొద్దున నువ్వు చెప్పినప్పటి నుండి బాడీలో వైబ్రేషన్తో వణికిపోతున్నాను రా. ప్లీజ్ రా, భయపెట్టద్దు.
అయితే దీనికి ఒకటే మార్గం, నీ శోభనం క్యాన్సిల్ చేసుకో.
ఏంటి? క్యాన్సిల్ చేయడానికి ట్రైన్ టికెటా? అయినా ఏం చెప్పి క్యాన్సిల్ చేయాలి?
ఏమన్నా తెలీదే.
ఇదంతా నువ్వు ఫ్రెండ్గా చెప్తున్నావో శత్రువుగా చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదురా.
ఇప్పుడు నీకు అర్థం కాదురా, కాసేపట్లో మీ ఆవిడ వస్తుంది, అప్పుడు తెలుస్తుందిరా నేను ఎందుకు చెప్పాను. అయినా నీకు ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల నువ్వు ఈరోజు సక్సెస్ కాలేవురా, నో ఎంట్రీ గడివైపోతావు.
అయితే ఏం కానీ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు దండం పెడతాను.
నేను చెప్పింది నువ్వు వినవు కదరా. రేయ్, నువ్వు సక్సెస్ అయ్యావనుకో సగం మీసం తీయించుకుంటాను, అంతేకాదురా సగం గుండు కొట్టించుకుని ఊరంతా గాడిద మీద ఊరేగుతాను.
ఏడ్చేవులే.
లాజికల్గా క్వశ్చన్ అడుగుతాను చెప్పరా.
ఏంట్రా?
ఎక్స్పీరియన్స్ లేకుండా వెహికల్ డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్ అవుతుందా అవదా?
అవుతుందిరా.
ఇది కూడా అంతే.
Something wrong. ఓహో, అరే మంచం కింద ఎవడరా బయటిరా? ఎవడరా నువ్వు?
నమస్కారం సార్.
ఎవడరా నువ్వు?
బనగానపల్లి బాసిరెడ్డి వాళ్ళ మేనత్ గారు అక్కయ్య గారు అబ్బాయినండి.
నువ్వు ఎవడైతే నాకేంట్రా, నువ్వు నా మంచం కింద ఎందుకు దూరమ్మా?
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాను సార్.
నువ్వు ఫైనాన్షియల్ ప్రాబ్లంలో ఉన్నావా, ఫిగర్ల ప్రాబ్లంలో ఉన్నావు, నాకెందుకు సార్? నా మంచం కింద ఎందుకు దూరమ్మా?
పేకాట ఆడడం రాకపోయినా ఆడి బాగా అప్పుల పాలైపోయాను సార్.
నువ్వు పేకాట ఆడావా ఆట ఆడావా నాకెందుకమ్మా? నా మంచం కింద ఎందుకు దూరావురా నువ్వు?
అప్పులోలు బాధ తట్టుకోలేక చీపు లిక్కర్ తాగడానికి అలవాటు పడ్డాను సార్.
ఒరేయ్, చీపు లిక్కర్ తాగు, లేకపోతే ఇంకే లిక్కరన్నా తాగు, నా మంచం కింద ఎందుకు దూరావురా? లే పైకి లే, లే పైకి లే, లే.
దాంతో మా ఆవిడ నన్ను వదిలేసి నా బెస్ట్ ఫ్రెండ్ డాక్టర్ అడ్డుగోల ఆదినారాయణతో లేచిపోయింది సార్.
ఏడు బాబురా, ఏడు బాబు. నేను నిన్ను అడుగుతుంది నీ పెళ్ళం ఎవరితో లేచిపోయింది నాకు అనవసరం. నువ్వు నా మంచం కింద ఎందుకు దూరావయ్యా? ఏయ్, ఏడోకు ఏడోకు ఏడోకు.
మా ఆవిడ నన్ను వదిలేసి వెళ్ళిపోయాక మా ఊర్లో ఉన్న ప్రేక్షకులందరూ నన్ను చేతకాని ఎదవలా జమకట్టి గలగల నవ్వడం మొదలుపెట్టారు సార్.
సాయి,
దాంతో రైలు కింద పడి చచ్చిపోయి ఆత్మహత్య చేసుకుందామని పట్టాల మీద పడుకున్నాను సార్.
రాయ్, చచ్చిపోయావు మరి?
లేదు సార్, ఆ రోజు రైలు బందట.
ఒరే నీ అబ్బా, సీన్ లెంగ్త్ అవుతుంది, లాగ్ ఎక్కువైంది. అసలు నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావురా?
డబ్బు కోసం సార్.
డబ్బా? డబ్బులు మంచం కింద ఉన్నాయా?
లేవు సార్.
మరి ఎందుకు వచ్చావురా?
మీ ఆవిడ వచ్చాక
వచ్చాక
ఇక్కడ జరిగేదంతా దీంతో రికార్డు చేసి యూట్యూబ్లో పెడితే లక్షలకి లక్షలు వస్తాయంట.
చేసి లక్షలకు లక్షలే.
మా ఫ్రెండ్ సుబ్బు సులేమని చెప్పాడు సార్.
అమ్మాయి అయితే కూర్చోరారా, Record చేసేస్తావా?
Thank you sir. A moment వదలను సార్. కోఆపరేషన్ అంటే ఇదండి.
కొడితేనా కోడ పోబయటికి పో. ఇటు చంపి కోడ.
సినిమా తీస్తానంటే వద్దంటాడేంటి?
ఇది రాదు, ఈ శోభనం అయ్యేట్లేదు. ఈ పేకాట తోలండి నాకు.